Second sir, definitely మీకు వస్తుంది సార్. మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎందుకంటే ఫ్యూచర్లో మా all the best Reddy Venkatesh. Player of the series wrong, no seniors.
ఏం కావాలని చెప్పేసి అనేటువంటి విషయాన్ని మనం అంటే మేము క్రికెట్ ని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి నేను గైడ్ చేయడం జరిగింది. జయరాజుకి, మదన్కి వెంటనే కూడా ఆయన మనకి సపోర్ట్.
Team smile touch చేయాలా? వెయిట్ చేస్తున్నారా? ఈ ట్రోఫీతో రిలాక్స్ అవుద్ది ఆంధ్ర. బీయింగ్ ఏ సీనియర్ ప్లేయర్గా చెప్తున్నాను, because we are the national five times champions. Okay, ఇది మీకు రిలాక్స్ అవ్వకూడదు, ఇది రెస్పాన్సిబిలిటీ పెంచాలి. Nagesh Trophy is like for us Ranji format tournament sir. ఇప్పుడు రంజీ ఫార్మాట్ ఎవరైతే ఛాంపియన్స్ ఉంటారో దాని గురించి ఇండియా మొత్తం మాట్లాడుతుంది. బ్లైండ్ క్రికెట్లో నాగేష్ ట్రోఫీ అటువంటిది. ఇప్పటి వరకు సెవెన్ సీజన్స్ జరిగితే సెవెన్ సీజన్స్లో ఆంధ్ర సెవెన్ సీజన్స్ ఫైనల్స్ ఆడింది. దాంట్లో five times winners, two times we are runners. అటువంటి best team, every time the best players we are producing for India. Minimum four players Indian టీంలో ఉంటారు వరల్డ్ కప్ దాంట్లో. అటువంటి బెస్ట్ కమిట్మెంట్స్, ఫెసిలిటీస్ లేకపోయినా కానీ ప్లేయర్స్ అన్నిటికీ అడ్జస్ట్ అవుతూ, మేము ఇక్కడ మనీ కోసం రాలేదు, మేము ఇక్కడ ఫెసిలిటీస్ కోసం రాలేదు, మేము ఇక్కడ ఓన్లీ గేమ్ కోసం వచ్చామని వాళ్ళకి ఆ కమిట్మెంట్ చూసి మా మేనేజ్మెంట్ కూడా ఆరు నిమిషాలు వారి గురించి ఆలోచిస్తుంది. Thank you so of Andhra Pradesh. I don't want use Indian captain, currently your Andhra captain here. Come Durga. మా ప్రెసిడెంట్ గారు ఫస్ట్ డే ఇనాగ్రేషన్కి వచ్చి విన్నర్స్కి ఫిఫ్టీ థౌసండ్ అనౌన్స్ చేశారు సార్. ఆ fifty thousand rupees team team come come.
Thank you so much sir. Orissa నుంచి ఇక్కడికి వచ్చి మాకు సపోర్ట్ చేసిన thank you so much. అలాగే బాలస్వామి గారిని ఫెలిసిటేట్ డిగ్నిటీస్ని రిక్వెస్ట్ సో మచ్. అలాగే సూర్యని.
క్రికెట్ మ్యాచ్ ఇక్కడ జరగటం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఈ ఈ స్పాన్సర్స్ సపోర్టు మన ఏలూరు నుంచి రావటం, అలాగే ఆ, మదన్ గారు కానీ వీళ్ళందరూ చాలా ఓపికగా తిరిగి కండక్ట్ చేయటం, రవీంద్ర గారు విజయవాడ నుంచి ఆపరేట్ చేసి, అలాగే మన స్పోర్ట్స్ అథారిటీ నుంచి వీళ్ళందరూ సహకరించి ఆ, ఎంత దిగ్విజయంగా జరగ జరగడానికి కారణమైన మిగతా వాళ్ళందరికీ, ఆ, అలాగే గ్రౌండ్ కానీ, అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ సపోర్ట్ చేసిన పీడీ గారు, అలా మిగతా మన అజయ్ అజయ్ గారు చాలా అగ్రెసివ్గా ఇండియన్ టీము వరల్డ్ కప్లో నాలుగైదు సార్లు తీసుకొచ్చారంట. నాకు నేను మొన్న మాట్లాడి అది తెలిసి చాలా గర్వంగా అనిపించింది. ఆ అటువంటి వ్యక్తితో మనం ఆ, ఇంత టైం స్పెండ్ చేసాం. అలాగే మీ అందరితోని గ్రౌండ్లో స్పెండ్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ ఈ దీంట్లో నేను పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసే అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. ఆ అవకాశం నాకు వచ్చినందుకు నేను చా- చాలా గర్వంగా ఫీల్ అవుతుంది.
మా కాలేజీలో మా చైర్మన్ గంగరాజు గారు చెప్పడంతో మేము మీకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరిగింది. మీరు చక్కని వాతావరణంలో ఎంజాయ్ చేస్తూ ఆడారు. మాకు ఈ ఈ అవకాశం కల్పించినందుకు మీ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అజయ్ గారు లాంటి అర్జున్ అవార్డుతో మేము కలిసి ఉండటం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. నా కాలేజీకి రావడం ఆయన ఆయన ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా ఉన్నారు, ఉంటారు కూడా. అంత యాక్టివ్గా ఉన్నారు ఆయన, చాలా ఫిట్గా ఉన్నారు. ఇంకా ఆడొచ్చు స్టిల్ ఆయన. కాకపోతే ఆయన ఆడుతూ ఉంటే మిగతా అవకాశాలు తగ్గుతాయని దృష్టిలో ఆయన ఆయన కెరీర్ని సాక్రిఫైస్ చేశారు. సో అలాగే విన్నర్స్ ఆయన ఈ మూడు రోజుల్లో మ్యాచ్ చాలా చక్కగా ఆడారు. దాంట్లో చాలా మందికి సిరీస్ డిక్లేర్ చేశారు కొన్ని ఈవెంట్స్లో. వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ అండి. అలాగే విన్నర్స్కి రన్నర్స్ కూడా కంగ్రాట్స్ చెబుతున్నాం. అలాగే మా అసోసియేషన్ ఎలక్షన్ రెండు నెలల్లో కంప్లీట్ అవుతుంది. కొత్త కమిటీ వచ్చిన తర్వాత నెక్స్ట్ టైం మీరు ఏం చేసుకున్నా కూడా ఆ క్రికెట్ అసోసియేషన్ కూడా పూర్తి సహకారం అందిస్తాము.
మళ్ళీ మళ్ళీ మా కాలేజీకి వచ్చి మా గ్రౌండ్లో మీరు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరుగుంటే క్షమించండి. మీకు అరేంజ్మెంట్స్లో ఏమైనా.
Blind cricket tournament three days ఇక్కడ కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నారాశేషు గారికి, రవీంద్ర బాబు గారికి, అదేవిధంగా సత్యనారాయణ గారికి, మన అజయ్ గారికి, శ్రీనివాసరావు గారికి, రవీంద్ర గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా క్రీడాకారులకు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మా స్పోర్ట్స్ అథారిటీ తరఫున ధన్యవాదాలు. చాలా హ్యాపీగా ఉంది సార్. ఈరోజు ఇంత మంచి టోర్నమెంట్ని చాలా మంచి గ్రౌండ్లో ఈరోజు కండక్ట్ చేసి ఒక నేషనల్ లెవెల్లో ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ముందు ముందు కూడా మా స్పోర్ట్స్ అథారిటీ తరఫున మీకు ఎటువంటి సహాయం సహకార సహకారాలు కావాలన్నా కానీ మేము తప్పకుండా మీకు అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మన అజయ్ గారు చెప్పినట్టు కూడా ఈ స్పోర్ట్స్ పాలసీలో కూడా ఈ బ్లైండ్ క్రికెట్ని కూడా మనం అందులో స్పోర్ట్స్ పాలసీలో యాడ్ చేయించి మీకు కూడా స్పోర్ట్స్ కోటాలో ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మన శాప్ చైర్మన్ గారు కూడా ఉన్నారు, అరవింద్ రవినాయుడు గారు. ఒకసారి మీరు కూడా విజయవాడ వెళ్ళినప్పుడు ఒకసారి సార్ కూడా మీరు రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా వీసీఎండి శాప్ శ్రీ భరణి మేడం గారు, శ్రీమతి భరణి మేడం గారు కూడా ఉన్నారు. వారు కూడా మీరు విజయవాడ వెళ్ళినప్పుడు ఒకసారి రిప్రజెంటేషన్ ఇస్తే మేము కూడా ఇక్కడ నుంచి మీ రిప్రజెంటేషన్స్ని శాప్కి పంపించి తప్పకుండా మీ అందరు కూడా కావాల్సిన విధంగా మనం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.
Sarath గారు, నేను అండ్ అజయ్ గారు ఈ రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ క్రికెట్కి సంబంధించి the best ఏం చేయాలి అనేటువంటి దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి ఉన్నాం. దాంట్లో భాగంగానే ప్రతి జిల్లాలో కూడా ప్రతి ఒక్క నెల, అంటే that means ఒక్కొక్క నెల ఒక్కొక్క జిల్లాలో ఒక టోర్నీ కండక్ట్ చేయాలని చెప్పేసి ఒక విజన్తో వర్క్ చేస్తూ ఫస్ట్ టీ ట్వంటీ ఏదైతే కనుక నేషనల్ ఛాంపియన్షిప్ ఉందో నాగేష్ ట్రోఫీ, దానికి సంబంధించి వచ్చిన వెంటనే ఎంత ఇబ్బంది అయినప్పటికీ కూడా దాదాపు ఆరు రోజులు శ్రమించి విజయవాడలో నాగేష్ ట్రోఫీ గ్రూప్ ఏ మ్యాచెస్ని కండక్ట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్ ఏ మ్యాచెస్లో ఐదు టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్. దాంట్లో టాపర్గా ఆంధ్రప్రదేశ్ రావడంతో సూపర్ ఎయిట్ మ్యాచెస్కి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఎల్లుండి నుంచి ఢిల్లీలో సూపర్ ఎయిట్ మ్యాచెస్ జరగబోతున్నాయి. దాంట్లో ప్రాక్టీస్లో భాగంగానే last one week ten days నుంచి కూడా మా యొక్క అర్జున్ అవార్డు గ్రహీత, మా అందరికీ మార్గదర్శి అజయ్ తన యొక్క ఉద్యోగాన్ని వదిలిపెట్టి వైజాగ్లో ఉంటూ ఆంధ్ర టీంకి కోచింగ్ ఇస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఫైనల్గా మనం ఒక మంచి మ్యాచ్ని మూడు రోజుల మ్యాచెస్ని కనుక ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఏలూరుకు సంబంధించి ప్లాన్ చేసుకున్నటువంటి క్రమంలో గోకరాజు గంగరాజు గారిని అడిగిన వెంటనే ఆయన డెఫినెట్లీ మీరు వెళ్ళి ఆశ్రమంలో ఆడుకోండి, నేను సిఇఓ గారికి పీడీ గారికి నేను చెప్తానని చెప్పేసి చెప్పడం, మేము వచ్చి సిఇఓ గారిని అండ్ పీడీ గారి సహాయంతో కలిసి మాట్లాడిన వెంటనే సార్ కూడా సానుకూలంగా స్పందించి పీడీ గారికి అన్ని బాధ్యతలను అప్పచెప్పి ఇటు లంచ్ అండ్ బోర్డింగ్ అండ్.